హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ ఐటమ్ సో ముందుగా ఈ రోజు మీ అందరికీ చెప్తున్నాను టీచర్స్ డే శుభాకాంక్షలు సో ఈ రోజు టీచర్స్ డే మరి వినాయక చవితికి మన శ్రావణ మాసానికి నెక్స్ట్ ప్రతి దానికి దసరాకి సంక్రాంతికి ప్రతి దానికి మనం ఆఫర్ ఇస్తూనే ఉన్నాము సో అంతకన్నా బిగ్గెస్ట్ ఆఫర్తో అంతకన్నా ఒక మంచి స్పెషల్ ఆఫర్స్తో ఈ టీచర్స్ డే సందర్భంగా మీ ముందుకి ఒక సూపర్ ఆఫర్తో వచ్చేస్తున్నా ఈ ఆఫర్ టూ డేస్ ఉంటుంది సో ఫ్రైడే సాటర్డే ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ ఉంటుంది Teachers Day special special offer so ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్క టీచర్కి చాలా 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 మనస్ఫూర్తిగా అంకితం ఇస్తూ ఈ స్పెషల్ వీడియో అయితే ప్లాన్ చేశాను సో చాలా స్పెషల్గా ఉంటుంది ఈ వీడియో సో ఇది కూడా టీచర్స్ మీద ఉన్న అభిమానంతో మొన్న మనం ఎట్లాగైతే పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో వీడియో చేశామో ఇది కూడా కంప్లీట్గా కంప్లీట్ గా టీచర్స్ డే మీద టీచర్స్ మీద అభిమానంతో చేస్తున్న special video so don't miss it ఓకేనా సో ఇది మాత్రం చాలా స్పెషల్ గా ప్లాన్ చేశాను రీసెలర్స్ కి ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం చాలా మంచి స్టాక్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా సో మనమైతే అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం వీడియోలోకి వెళ్లే ముందు మన స్టోర్ అడ్రస్ మన స్టోర్ వచ్చేసి Surat and Bombay discount store అండి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు అయితే ఆ special items special offer item అంటే వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ ఐటమ్ ఫస్ట్ ఆఫర్ ఈ టీచర్స్ డే సందర్భంగా మీ ముందుకి చాలా స్పెషల్ గా తెచ్చేసాను నారాయణపేట కలంకారీ శారీస్ ఇప్పటి వరకు నారాయణపేటలో ప్లేన్ మీరు అందరూ చూస్తుంటారు సో మీకోసం ఫస్ట్ ఫస్ట్ చాలా స్పెషల్ గా మీ ముందుకైతే తీసుకొచ్చేసాను ప్యూర్ నారాయణపేట కలంకారీ స్పెషల్ శారీస్ చూసారా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఇది వచ్చేసి పల్లు పార్ట్ వస్తుంది శారీ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది చెప్పా కదా ఈ రోజు వీడియో మాత్రం చాలా స్పెషల్ గా మీకోసం ప్లాన్ చేశాను బ్లౌజ్ సో ఈ రోజు ఈ ఐటము మీకోసం ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఉంటుంది సో అస్సలు మిస్ చేసుకోవద్దు మన టీచర్స్ డే సందర్భంగా ఈ రోజు నేను మీకు అందిస్తున్న చాలా స్పెషల్ ప్రైస్ దీంట్లో అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అని మీరు అనుకుంటున్నారు దీంట్లో అయితే చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి ఆవు డిజైన్ ఉంది నెక్స్ట్ కలంకారీ స్పెషల్ డిజైన్ ఉంది నెక్స్ట్ ఇక్కత్ డిజైన్ ఉంది పోచంపల్లి డిజైన్ ఉంది దీంట్లో దగ్గర దగ్గరగా మా దగ్గర అయితే six to eight special designs అయితే అందుబాటులో ఉన్నాయి సో మరి ఈ డిజైన్స్ మీరు ఎలా తీసుకోవాలి సో చూడండి అన్ని డిజైన్స్ మిక్స్ చేసి కూడా తీసుకోండి పర్వాలేదు వావ్, చూసారా చిలక డిజైన్ ఉంది ఇక్కత్ డిజైన్ ఉంది నెక్స్ట్ వచ్చి ఆవుల డిజైన్ ఉంది సో ఈ ఐటము ఈ ఐటము స్పెషల్ గా నేను ఈ టీచర్స్ డే సందర్భంగా నేను మీకు అందిస్తున్నాను ఎయిట్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఎనిమిది చీరలు తీసుకున్న వాళ్ళకి జస్ట్ రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను స్పెషల్ ప్రైస్ కూడా ఇస్తున్నాను ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది సో ఖచ్చితంగా చెప్తున్నా ఈ రెండు రోజులు స్పెషల్ ఆఫర్ లోనే ఈ స్పెషల్ ప్రైస్ దొరికిద్ది ఇవన్నీ కూడా ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను just two twenty nine rupees మాత్రమే చూడండి కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి చాలా స్పెషల్ గా ఉంటుంది వీటిలో వచ్చేసరికి దగ్గర దగ్గరగా కొన్ని వందల వేల చీరలు మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ రెడీగా ఉంది సో మినిమం ఎయిట్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు special offer two twenty టూ వన్ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ టీచర్స్ డే సందర్భంగా స్పెషల్ ఆఫర్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఏం రెడీ ఉందో చూసి మళ్ళీ మీ ముందుకి ఫెస్టివల్ క్వీన్ అయితే తీసుకొచ్చేసా. అబ్బాబా, ఏం రెస్పాన్స్ అండి, మామూలు రెస్పాన్స్ కాదు ఇది. సో అసలు దీంట్లో ఏ శారీ ఓపెన్ చేయాలో కూడా మనం చెప్పలేము, అంత special sari, special item. So ఈ రోజు మీ ముందుకి కొత్త డిజైన్స్ తో మీ ముందుకు వచ్చేసాను. సో చూడండి, శారీ అంతా కూడా జెరీ లైన్స్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈసారి డిజైన్ కూడా చాలా స్పెషల్ డిజైన్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. సో ఈ రోజు surat Bombay discount store నుంచి మీకోసం teachers day special two days special offer లో నేను మీకు అందజేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మామూలు ప్రైస్ కాదు, సూపర్ ప్రైస్ లో మీ ముందు తీసుకొచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు చూడండి. నెక్స్ట్ ఒక్క నిమిషం, పళ్ళు చూడండి. శారీ డిజైన్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు దొరికింది మన surat Bombay discount store నుంచి మంచి ఆఫర్ ప్రైస్ లో డిజిటల్ బ్లౌజ్ కూడా చూడండి, డిజిటల్ బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూపిస్తా, మామూలుగా ఉండదు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫిదా అయిపోతారు కలర్స్ కాంబినేషన్స్ కి. అంతేకాకుండా ఇది మంచి బాక్స్ ప్యాకింగ్ లో కూడా వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేస్తున్నాను, just two forty five rupees మాత్రమే. మంచి క్యాట్లాగ్ వెరైటీ అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు టీచర్స్ డే సందర్భంగా ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్నాను జస్ట్ రెండు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. Super combination, super item, don't miss it, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్. ఇప్పటి వరకు మీరు మన స్టోర్ విజిట్ చేయలేదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోలేదా? సో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్ మీ ముందుకు వస్తూనే ఉంటా, డైలీ మీకు కనిపిస్తూనే ఉంటాము. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా మీరు ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇక కంటిన్యూగా డైలీ విజిట్ చేస్తూనే ఉంటారు. సో అలాంటి సరికొత్త స్పెషల్ ఐటమ్స్ తో మీ ముందుకు డైలీ మీకు స్వాగతం పలుకుతుంది Surat and Bombay discount store అండి. చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా ఉంటుంది. ఇది రసమలై శారీస్ అంటారు. ఇది వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ ఐటమ్, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో శారీ మనం ఎంత స్పెషల్ అని చెప్తామో బ్లౌజ్ అంతకన్నా స్పెషల్ గా ఉంటుంది. సో శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి జార్జెట్ కాదు, సిక్స్టీ గ్రామ్స్ కాదు, ఇది వచ్చేసరికి రసమలై శారీస్ అంటారు. ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీనికి స్పెషల్ బ్లౌజ్ అండి, చాలా స్పెషల్ బ్లౌజ్ ఇస్తా దీనికి. చాలా స్పెషల్ ప్రైస్ కూడా ఈ రోజు అయితే మీకు అందజేస్తాను చూడండి. మొత్తం స్పెషల్ మోతీ వర్క్ తో స్పెషల్ డిజైన్ తో బ్లౌజ్ దగ్గరగా చూపించు. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. ఫుల్ హెవీతో ఉంటుంది. కానీ ఈ ఐటమ్ దీంట్లో బ్లాక్ స్పెషల్ కూడా ఉంది కదా, తీసుకురాలేదు కానీ సార్. దీంట్లో వచ్చేసరికి ఎయిట్ కలర్స్ కాంబినేషన్ ఉంటుందండి. ఎయిట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా మామూలుగా ఉండదు. చూస్తున్నారు కదా, మీ కళతోనే చాలా చాలా స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ మాత్రం ఈ రోజు ఈ two days teachers day special offer సందర్భంగా నేను మీకు అందజేస్తున్నాను జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. మీరు విన్నది కరెక్టే. ఈ ఐటమ్ ఖచ్చితంగా మీకు దొరికింది మన surat Bombay discount store నుంచి జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా, ఈ అప్డేట్స్ ఈ మోడల్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ లెవెల్లో మీరు ఎక్కడ ఏ ఊర్లో బిజినెస్ చేస్తున్నా కానీ ఇలాంటి స్టాక్ తీసుకెళ్తే మీ ఊర్లో మీరే టాప్ లెవెల్లో ఉంటారు. సో ఇలాంటి కలెక్షన్ కోసం మీరు ఎదురు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ లో మామూలు ఐటమ్ కాదు, చాలా స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ కూడా మీకు Prem Sundar special collection. So ఈ ఐటెంలో స్పెషల్ ఏంటో చెప్తా చూడండి. కంప్లీట్ గా శారీ అంతా కూడా క్రష్ వస్తుంది, షిబోరి స్పెషల్ వస్తుంది, అంతటితో ఆగకుండా కంప్లీట్ గా జరీ వస్తుంది. సో దీంట్లో మామూలు అవట్లేదమ్మా, మామూలు పెట్టేద్దాం, పర్వాలేదు, అర్థమైంది. చూడండి డిజైన్ మాత్రం మామూలుగా ఉండదు, టూ డిఫరెంట్. సో మార్కెట్ లో దొరికే అన్ని రకాల శారీస్ ఒకవైపు ఉంటే, మన surat Bombay discount store లో దొరికే శారీస్ ఒకవైపు ఉంటాయి. సంథింగ్ స్పెషల్ ఉంటుంది అనమాట. మీరు ఇలాంటి స్టాక్ తీసుకెళ్ళండి, ఫటాఫట్ ఫటాఫట్ అమ్మేస్తారు, మామూలు ఉండదు, స్పెషల్ క్రేజ్ ఉంటుంది మన దగ్గర ఐటమ్ కి. చూడండి ఇది పళ్ళు పార్ట్ అనమాట. సో శారీ అంతా కూడా కంటిన్యూగా స్పెషల్ స్పెషల్ గా ఉంటుంది. Border, so border zari top and bottom total గా ఫుల్ జరీతో వస్తుంది, ఫుల్ స్పెషల్ గా ఉంటుంది. సో ఎక్కడ దొరకని కొంచెం స్పెషల్ డిజైన్స్ కావాలి, స్పెషల్ మోడల్స్ కావాలి, స్పెషల్ వెరైటీస్ కావాలంటే మన స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఇది కూడా ఫుల్ క్రష్ లో ఉంటుంది. సో చాలా మంది మీ ఇంటి దగ్గర కూడా మిమ్మల్ని అడుగుతూ ఉంటారు కదా, ఇంకా కొత్త మోడల్స్ రాలేదా, ఇంకా కొత్త మోడల్స్ లేవా అని. సో ఖచ్చితంగా ఇలాంటి మోడల్స్ తీసుకెళ్ళండి, ఇంకా అడగరు, సైలెంట్ గా కొనుక్కొని వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు మార్కెట్ లో ఎక్కడ మీ షాపుల్లో ఇలాంటి సరుకు పెట్టండి, మీకు దగ్గరికి వచ్చే కస్టమర్లు కొన్ని వందల షాపులు తిరిగినా దొరకని స్పెషల్ ఐటమ్స్ ఈ రోజు మీకు నేను అందిస్తా ఒక సూపర్ ధరలో. సూపర్ ధరలో కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల్లో బాక్స్ ప్యాకింగ్ లో అందించేస్తాను. Just three eighty nine rupees మాత్రమే, మామూలుగా ఉండదు. ఫుల్ చిల్ అయిపోతారు ఇలాంటి ఐటమ్ కనుక మీ దాంట్లో కలపండి. మీ స్టాక్ లో మీ ఇంట్లో అమ్ముతున్నారా, మీరు షాపుల్లో అమ్ముతున్నారా, ఇలాంటి స్పెషల్ స్టాక్ కలపండి. నేను చెప్పా కదా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మీ బిజినెస్, ఓకేనా? సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ, టాప్ శారీస్ తో మీ ముందుకు వచ్చేసాను. వర్క్ చూసారా, బ్లౌజ్ ఎంత స్పెషల్ గా ఉందో. శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ జరీతో వస్తుంది, మామూలుగా ఉండదు. Full craze, full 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 special ఉంటుంది. ఏం చెప్పా మీకు, ఈసారి టీచర్స్ డే స్పెషల్ ఆఫర్ లో మీకు అన్ని కూడా స్పెషల్ ప్రైసెస్ లో ఇస్తాను. ఇది శారీ అనుకోండి, బ్లౌజ్ చూడండి మామూలుగా ఉండదు, రాసిక్కు స్పెషల్ బ్లౌజ్ ఇస్తాను. చాలా చాలా స్పెషల్ బ్లౌజ్ చూడండి, కాంబినేషన్ కూడా అద్దరిపోద్ది, మామూలుగా ఉండదు. అసలు ప్రైస్ చెప్తే మాత్రం మీరు ఒక సెట్ కాదు, రెండు సెట్లు కాదు, మూడు సెట్లు కాదు, మీకు గనక బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే పార్సిల్ టు పార్సిల్ ఇచ్చేయన్నా అంటారు. అలాంటి ప్రైస్ చెప్తా ఈ రోజు. ఎనిమిది రంగుల కాంబినేషన్ వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. వావ్, అసలు దీని బుక్ దీని బుక్లెట్ చాలా చాలా స్పెషల్ గా ఉంది. ఏది ఎంత ఉంది బుక్లెట్ చూడండి, దీని బుక్లెటే చాలా స్పెషల్ గా ఉంది. సో చెప్పాను కదా, ఒకటి కాదు రెండు కాదు, దీని ప్రైస్ చెప్పానంటే ఇప్పుడు నేను మొత్తం పార్సిల్ నాకే ఇచ్చేయన్నా అంటారు. అలాంటి సూపర్ ప్రైస్ చెప్తా. ఎనిమిది రంగుల కాంబినేషన్, ఇది కూడా మీకోసం బాక్స్ ప్యాకింగ్ లోనే just three ninety five rupees మాత్రమే, కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఇది మామూలు స్పెషల్ ఆఫర్ కాదు, ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో దొరుకుతున్న స్పెషల్ ప్రైసెస్. కలర్స్ చూసారా, మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మొత్తం కూడా, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి అడుగు పెట్టారు collection. First of all sari చూడండి, కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ అనమాట, ఫుల్ స్టోన్ బీట్స్, ఇదంతా కూడా థ్రెడ్ కాదు, కంప్లీట్ గా మొత్తం కూడా జర్కన్ స్టోన్స్ బీట్స్ అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్ సూపర్ ఉంది కదా.
అంతే ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు సూపర్ ప్రైస్ లో దొరుకుతుంది. సో యాక్చువల్ గా ఈ ఐటమ్ వీడియోలో షేర్ చేయకూడదు అనుకున్నాను, స్టాక్ చాలా తక్కువ ఉంది. ఎందుకంటే పొద్దునే మార్నింగే మనం పార్సల్ ఓపెన్ చేసాం, అప్పుడే హాఫ్ పార్సల్ కూడా అయిపోయింది. సో ఈ రోజు ఎందుకు షేర్ చేయాల్సి వచ్చిందంటే ఈ ఐటమ్ కూడా ఖచ్చితంగా ఆన్లైన్ వాళ్ళకి అందించాలి. ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నా ఈ ఐటమ్ మీ దగ్గరికి వచ్చేయాలా, మీరు కూడా మంచి లాభం సంపాదించాలా. సో చూడండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా ఫుల్ వర్క్ అండి. సో ఇది మొత్తం శారీ అంతా ఫుల్ వర్క్ ఉంటుంది. అందుకని సరే చూద్దాం, ఒకటి ఓపెన్ చేస్తాను మీకోసం. శారీ అంతా కూడా కంప్లీట్ గా స్టోన్ వర్క్, ఇక గ్యాప్ అనేది ఎక్కడా ఉండదు, మొత్తం శారీ అంతా ఫుల్ వర్క్. అందుకని శారీ అంతా ఓపెన్ చేయట్లేదు. కలర్స్ కాంబినేషన్ చూడండి, వావ్. సో చూసారా కలర్స్ ఇట్లా పెట్టి ఇట్లా పెడితే బ్లౌజ్ కనపడుతుంది, మంచిగా ఉంది. సో చూడండి కలర్స్ కాంబినేషన్స్ మాత్రం మామూలుగా ఉండదు, సూపర్ గా ఉంది. ఈ ఐటము ఈ రోజు మీకు దొరికిద్ది surat Bombay discount store నుంచి ఒక అన్బిలీవబుల్ ప్రైస్ లో, అన్బిలీవబుల్ ప్రైస్ లో దొరికిద్ది. ప్రైస్ చెప్తే మాత్రం మీరు అంటారు ఖచ్చితంగా ఇది మామూలు ఆఫర్ కాదన్నా, చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నావు అంటారు. Full heavy, full heavy, full special. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో బాక్స్ ప్యాకింగ్ అయితే loose packing, box box packing కాదు, loose pack, cover photo box packing, cover photo packing చూడండి, ఫుల్ వర్క్. ప్రైస్ చెప్పేమంటారా? ఈ two days special offer price లో ఇస్తా. మళ్ళీ చెప్తున్నాను, ఈ two days special offer price లో మీకు దొరికిద్ది. ఆ తర్వాత ఏం ప్రైస్ అనేది అప్పుడు చూద్దాం. ఒకవేళ స్టాక్ ఉంటే ఈ ఖచ్చితంగా ఈ ఫ్రైడే సాటర్డే స్పెషల్ ఆఫర్ లో ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఛాలెంజింగ్ ప్రైసెస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఫుల్ హెవీ ఫస్ట్ క్వాలిటీ మీద ఇస్తున్నా. ఒక్కసారి చూడండి, ఫైవ్ ట్వంటీ నైన్ లో మీరు ఎక్కడ వెతికినా వెతకదు, ఎక్కడ వెతికినా దొరకదు ఈ డిజైన్స్. సో చూడండి, ఎంత వీలైతే అంత తొందరగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మన దగ్గర tops, leggings, jeans, two pieces, three pieces, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్ శారీస్, నైటీస్, టవల్స్, లుంగీస్. మీకు దొరకని ఐటమ్ అంటే ఏమి లేదు. Dharmavaram item, fancy item, Banaras item, Calcutta item, ప్రతి ఐటమ్ కూడా మన స్టోర్ లో అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా మీరు ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. బిజినెస్ చేసే వాళ్ళైతే ఈ రోజు challenging offer price five twenty nine rupees మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్, అసలు ఇది పట్టుకుంటేనే జారిపోయింది, అట్లాంటి మెత్తటి ఐటమ్ అనమాట. ఈ ఐటమ్ మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. పర్టికులర్ గా ఈ ఐటమ్ వచ్చేసరికి, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టూ గుడ్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో దీనికి ఈసారి ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే రెడీ చేసేసాము. ఈ రోజు మీకు దొరికింది మంచి స్పెషల్ ఆఫర్ బ్లౌజ్ లో, ఆఫర్ కాస్ట్ లో. చూడండి మొత్తం first of all border pure zari border అండి, ప్యూర్ జరీ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ మాత్రం టాప్ లెవెల్లో ఉంటుంది. సో దీంట్లో డిజైన్ బార్డర్ అయినా అని అనుకుంటే పొరపాటే. దీంట్లో స్పెషల్ ఏంటంటే కలర్ మ్యాచింగ్ అండి. బాబా ఏమి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అక్కడితో ఆగితే మళ్ళీ పొరపాటే. దీని బ్లౌజ్ ఇంకా స్పెషల్ ఉంటుంది చూడండి, చాలా హెవీ స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి ఎంత ముద్ద వర్క్ వస్తుందో, ఎంత స్పెషల్గా ఉంటుందో. మీరు ఇంటి దగ్గర ఇలా శారీ కనుక ఎవరికి చూపించినా అలా తొందరగా సేల్ అయిపోయే స్పెషల్ ఐటమ్ అనమాట. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా చాలా టాప్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు దొరికింది మంచి ఆఫర్ ప్రైస్లో just five forty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా ఈ స్టాక్ మాత్రం మీ స్టాక్లో మెయింటైన్ చేయండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్. మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సరే, క్యాట్లాగ్ కూడా సూపర్ ఉంటుందండి. అసలు టాప్ బ్రాండ్ అండి. వీడి దగ్గర నుంచి సరుకు వచ్చింది అంటే హాట్ కేక్ లాగా ఉంటుంది ఐటమ్. మా దగ్గర అయితే ఈ బ్రాండ్ సరుకు ఇలా ఓపెన్ చేస్తే అలా ఫట్ అని అయిపోతుంది. ఖచ్చితంగా మీకు కూడా అయిపోతుంది. సో నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, నమ్మకంతో స్టాక్ అయితే కొనుక్కోండి, సూపర్ గా ఉంటుంది. Just five forty nine rupees మాత్రమే ఈ రోజు two days offer price. Next item చూద్దాం. బ్రష్ లో మనం రకరకాల డిజైన్స్ అయితే తీసుకొచ్చాం. బ్రష్ పెయింట్ లో చాలా రకాల డిజైన్స్ తీసుకొచ్చాం. లో కాస్ట్ తీసుకొచ్చాము, క్రంచ్ మీద తీసుకొచ్చాం, ఫ్రెండ్ మీద తీసుకొచ్చాం, షిఫాన్ మీద తీసుకొచ్చాం. ఫస్ట్ టైం మీకు ఒక సూపర్ ఫ్యాబ్రిక్ మీద బ్రష్ పెయింట్ లో ఒక అద్భుతమైన శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో దీంట్లో మాత్రమే దొరికే స్పెషల్ ఐటమ్ ఏంటంటే మంచి హెవీ బ్రష్ లో చూడండి, మంచి హెవీ కట్ వర్క్ వస్తుంది, మంచి హెవీ బ్రష్ వస్తుంది. సో శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ అనమాట, ఫుల్ బ్రష్ ఉంటుంది, ఫుల్ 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 స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటము మన రీసెల్లర్స్ కి అయితే చాలా స్పెషల్ గా ఉంటుంది. మీ ఇంటి దగ్గర అడుగుతూ ఉంటారు కదా జనరల్ గా, అక్క ఇంకా కొత్త ఐటమ్ కావాలి, కొత్త మోడల్, ఈ స్టాక్ చూపించండి, ఇంకంతే గమ్మున నోరు మూసుకుని తొందరగా తీసుకెళ్ళిపోతారు. అలాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఈ రోజు మీకు దొరికింది ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. ఓపెన్ చేయండి, కలర్స్ మ్యాచింగ్ ఓపెన్ చేస్తే కనపడుతుంది. So super colours matching, super item, మామూలుగా ఉండదు. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా మంది కస్టమర్స్ ఫేవరెట్ ఐటమ్ అనమాట. బ్రష్ పెయింట్ లో కాటన్ లో కూడా తీసుకొచ్చాము, కాటన్ లో తీసుకొచ్చాము, బ్రష్ పెయింట్ లో, షిఫాన్ లో, జార్జెట్ లో ఎన్ని తీసుకొచ్చినా దీనికి మాత్రం డిమాండ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. చూసారా కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో. ప్రైస్ మాత్రం కొంచెం హై ఉంటుంది. ఇది హై ఎండ్ శారీస్ అనమాట. అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ brush paint hand brush paint కదా, కొంచెం హై ఎండ్ ఉంటుంది. కానీ వీటిల్లోనే మీకు మంచి లాభం వస్తుంది. రెగ్యులర్ శారీస్లో అండి, అందరి దగ్గర దొరికే శారీస్లో మీకు లాభం అనేది ఎక్కువ తీయలేరు మీరు కూడా. వీటిల్లో మాత్రం మీరు మంచి లాభం తీసుకోవచ్చు ఖచ్చితంగా. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ కాంబినేషన్స్ కానీ బ్లౌజెస్ కానీ సూపర్గా ఉంటుంది. Six colours combination. So ఈ రోజు మీకు డెడ్లీ ప్రైస్ ఇస్తా, చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తా. ఎందుకంటే ఈ టూ డేస్ మనం స్పెషల్ ఆఫర్ అని చెప్పాము కాబట్టి సూపర్ ఆఫర్ స్పెషల్ ప్రైస్ ఇస్తాను. జస్ట్ ఈ రోజు మీకు దొరికింది ఈ ఐటమ్ వచ్చేసరికి just seven forty nine rupees మాత్రమే, కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది మామూలు ప్రైస్ కాదు. ఈ ప్రైస్ మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా టూ డేసే ఉంటుంది.
యాక్చువల్ ప్రైస్ ఉంది సెవెన్ నైన్టీ ఫైవ్. ఈ రోజు టూ డేస్ ఆఫర్ లో మాత్రం మీకు సెవెన్ ఫార్టీ నైన్ దొరుకుతుంది. తర్వాత నుంచి యాజ్ యూజువల్ ప్రైస్ అనేది రన్నింగ్ లోకి వచ్చేస్తుంది. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ ఐటమ్, ఈ రోజు స్పెషల్ మోడల్స్. ఇట్లానే ప్రతిరోజు కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ తో మీ ముందుకు వచ్చేస్తూనే ఉంటాము. Surat and Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక అప్డేట్ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.